రామచంద్రాయ నమః. ఓం నమో వీరాంజనేయ. సుప్రసిద్ధ రచయిత అయినటువంటి పోచిరాజు ప్రసాదరావు గారు మనకు రసరమ్యంగా అందిస్తున్నటువంటి రామాయణం సుందర కాండలో మనం ఇంతవరకు పదిహేడు భాగాలు విన్నాము. పదిహేడవ భాగంలో మనం ఎంతవరకు విన్నాము అంటే, కామవాంఛతో దుర్భాషలాడుతున్నటువంటి రావణాసురుని అనేక విధాలుగా హెచ్చరించి నిలువరించ ప్రయత్నిస్తుంది సీత. రాముడి బాణాల నుంచి నిన్ను ఎవ్వరూ కాపాడలేరు అని పలికింది. ఆమె యొక్క ధైర్యానికి హనుమ చెట్ల చాటు నుంచి వింటూ ఎంతో పొంగిపోయి ఇంకా ఏముంటుందో చూస్తున్నాడు. అంతవరకు విన్నాము. ఇప్పుడు మరికొంత కథ ఈ భాగంలో విందాం. అలా సీత తన భార్యల ఎదుట, సేవకుల ఎదుట తనను గడ్డి పరక కంటే హీనంగా మాట్లాడుతూ ఉంటే రావణాసురుడు ఖిన్నుడై తన ప్రతాపం చూపెట్టాడు. సీతతో రావణాసురుడు ఇలా అంటున్నాడు: స్త్రీలు పురుషులు బుజ్జగించే కొలది వారిని మరింత చులకనగా తిరస్కారంగా చూస్తారు. నువ్వు మాట్లాడిన ప్రతి మాటకు నిన్ను దారుణంగా చంపాలి. నిన్ను ఇప్పుడే ఈ క్షణమే నిగ్రహించగలను. కానీ నీ మీది వ్యామోహము అడ్డుపడుతున్నది. ఏమైనా కానీ నీకు ఇదివరలో సంవత్సరం గడువు ఇచ్చాను కదా, ఇంకా రెండు నెలలు మాత్రమే మిగిలి ఉంది. ఓ వరవర్ణిని, నా మాటపై కట్టుబడి ఈ రెండు నెలలలో నాతో శయ్య పంచుకో, లేదా గడువు దాటిన రోజే మమత్వా ప్రాతరాశార్థం ఆరభంతే మహానసే, అంటే నా ప్రొద్దుటి ఆహారముగా నిన్ను ముక్కలు ముక్కలు చేస్తారు. అప్పుడు సీత ఇలా సమాధానమిచ్చింది: రావణ, నిన్ను మరణము నుండి మరల్పగలవారు ఎవరూ లేరా? రాముని పరోక్షంలో ఆడువారి ఎదుట ప్రగల్భములు పలుకుచున్నావు. నీ మేనమామ మారీచుడు ఎప్పుడో చెప్పాడు, నా విరోధో బలవత, బలవంతులతో విరోధము కూడదు అని చెప్పాడు. అంటే రాముడు నీకంటే బలవంతుడు అని తేల్చి చెప్పాడు కదా. అప్పుడు రామలక్ష్మణులకు భయపడి నన్ను అపహరించి తెచ్చావు. నీవు రాముని కంటపడనంత వరకు మాత్రమే క్షేమముగా ఉంటావు. క్రూరమైన చూపులు చూస్తున్న నీ పాపపు కనుగ్రుడ్లు ఏల నేల రాలుటలేదు. మహాపతివ్రతనైన నాతో నీచపు మాటలు మాట్లాడిన నీ నాలుక ఏల వేయి చీలికలు కాకున్నది. ఓరి పాపకర్ముడా, నా తపశక్తితో నిన్ను ఇప్పుడే భస్మము చేయగలను. కానీ దానికి నా భర్త అనుమతి లేదు. అందుకే ఇంకా నీవు బ్రతికి ఉన్నావు. వాస్తవముగా నన్ను నీవు అపహరించజాలవు. నీ మృత్యువుకు కారణముగా విధి నన్ను నిర్ణయించినది. ఇలా సమాధానం చెప్పింది సీత.
సీతాదేవి మాటలకు ఉగ్రుడైన రావణాసురుడు గుడ్లురిమి చూస్తూ నల్ల త్రాచులాగా బుసలు కొడుతూ ఇలా అన్నాడు. సీత, రాముని అనుసరించుతున్న నిన్ను ఇప్పుడే అంతమొందిస్తాను అని భయంకరమైన రూపంతో కత్తి పైకెత్తి సీతపై దూకాడు. చుట్టూ ఉన్న స్త్రీ జనం హాహాకారాలు చేశారు. అయ్యో అయ్యో ఆ ఓ. మరి తర్వాత ఏం చేశాడు? సీతను సంహరించాడా? ఇక్కడే కథ మనం ఊహించని మలుపు తిరుగుతోంది. ఏం జరిగింది? ఏం జరిగిందంటే, ఒక వ్యక్తి ప్రవేశిస్తోంది ఆ సీత రావణాసురుల మధ్యకు. ఎవరా వ్యక్తి? కామక్రోధాలకు లోనై అవమాన భారంతో ఊగిపోతున్నటువంటి రావణాసురుని ఆ వ్యక్తి వచ్చి కౌగిలించుకుంది. అయ్యో, అదేమిటి, ఇక్కడ ఇంత భీకరంగా వాగ్యుద్ధం జరుగుతుంటే ఒక వ్యక్తి రావడం ఏమిటి, రావణాసురుని కౌగిలించుకోవడం ఏమిటి? ఇంతకీ ఎవరా వ్యక్తి? కంగారు పడకండి, చెప్తాను. ఆ వ్యక్తి అంత గొప్ప వ్యక్తే. ఆ వ్యక్తి ఎవరో కాదు, రావణాసురుడి పట్టపురాణి mandodari, మహాసుందరి. ఆమె రావణాసురుని కౌగిలించుకొని ఇలా ప్రియ సంభాషణలు పలికింది. ఏమంది అంటే, మయా క్రీడా మహారాజా సీతయా కిం తవానయా వివర్ణయా కృపణయా మానుష్య రాక్షసేశ్వర. ఓ మహారాజా, నాతో క్రీడించు. నాతో ఈ సీత ఏ విషయంలోనూ సమానురాలు కాదు కదా. సీత మనుష్యకాంత, దీనురాలు, శోభాహీన, ఆమెతో నీకేం పని? నీ బాహుపరాక్రమంతో సంపాదించిన భోగములు అనుభవించు యోగము ఆమెకు బ్రహ్మ రాసి పెట్టలేదు. అకామాం కామయానస్య శరీరముపతప్యతే ఇచ్చంతీం కామయానస్య ప్రీతిర్భవతి శోభన. తనపై ప్రేమ లేని స్త్రీ పొందు పురుషునకు తాపం మిగులుస్తుంది, వలపుగల స్త్రీ పొందు ఆహ్లాదంగా ఉంటుంది అని అని ప్రక్కకు తీసుకెళ్ళింది రావణాసురుని mandodari. తనను కౌగిలిలోకి తీసుకొని చెప్పినటువంటి ప్రియ భాషణములకు కరిగిపోయాడు రావణాసురుడు. మందహాసాలు చిందిస్తూ మండోదరిని అనుసరించి అక్కడి నుంచి కదిలాడు. ఇది mandodari యొక్క గొప్పతనం. mandodari మహాసుందరియే కాదు, మాటకారి. మాటకారే కాదు, పరోపకారి. పరోపకారే కాదు, మహాపతివ్రత. ఇన్ని సలక్షణాలు కలిగింది కనుకనే మన ఇతిహాసాలలో ఉన్నటువంటి మహాపతివ్రతలలో తన పేరును చేర్చుకోగలిగింది mandodari. అది క్రైసిస్ మేనేజ్మెంట్, ట్రబుల్ షూటింగ్ ఇలాంటి పదాలు మనం ఆంగ్లంలో ఇప్పుడు వాడుతూ ఉంటాం కదా, అవన్నీ చేయగలిగినటువంటి ఒక స్త్రీమూర్తి మహావనిత మండోదరి. రాక్షస కులంలో పుట్టినా కూడా గుణగణాల వల్ల నీవు రాక్షసుడు అని అనిపించుకో. ప్రహ్లాదుడు రాక్షస వంశంలోనే పుట్టాడు, కానీ ఎలా ప్రవర్తించాడు? నీ గుణాల వల్ల నువ్వు కీర్తించబడతావు, కేవలం కులం వల్ల కాదు అనేటటువంటి విషయం మనం ఇక్కడ గ్రహించుకోవాలి. సీత దగ్గర నుంచి కదలి వెళ్ళిపోతూ రావణాసురుడు ఒక్కసారి వెనక్కి తిరిగాడు. అరే, మళ్ళీ ఏమైంది? <laughs> కంగారు పడకండి. వెనక్కి తిరిగి ఇలా అన్నాడు తన రాక్షస గణాలతో, మీరందరూ సామదాన భేద దండోపాయాలతో సీతను నా వశమయ్యేటట్లు చూడండి. ఇలా ఆజ్ఞ ఇచ్చి తన భవనానికి చేరాడు మండోదరితో రావణాసురుడు. ఎప్పుడో జరిగిపోయిన రామాయణాన్ని మనం వింటే మాకేం వస్తుందండి, అందుకే మేము వినమండి అని యువకులు కానీ పిల్లలు కానీ అనే అవకాశం ఉంది. కానీ పెద్దలకి తెలుసు ఇందులో ఏముందో. కాబట్టి మీరు విన్నారు కదా, వాళ్ళకు ఇది వినిపించండి, పిల్లలకు చెప్పండి. ఇందులో trouble shooting, crisis management, how to speak, when to speak, what to speak, what not to speak, ఇలాంటి అంశాలు ఎన్నో ఉన్నాయిరా బాబు. ఇది చూసి మనం నేర్చుకోవాలి, మనం అప్లై చేసుకోవాలి. అక్కడ మండోదరి ఏ విధంగా ఒక ఉపద్రవాన్ని నిలువరించగలిగింది, అలాగే మనము అటువంటి స్థితిలో ఉంటే మనం కూడా మన తెలివితేటలను ఉపయోగించి ఆ సందర్భానికి వీలైనటువంటి పరిష్కారాన్ని మనం చూపించాలి అనేటువంటి విషయాన్ని మీరు చెప్పి వాళ్ళకి వినిపించాలి. ఒకసారి ఈ తరం పిల్లల్ని మీరు గాడిలో పెడితే ఇక వాళ్ళే వింటారు, మనకే చెప్తారు ఆ తర్వాత. అదే కావాలి మనకు. మన పిల్లలు మనకు చెప్పేంతగా ఎదగాలి. అప్పుడే ఒక సుఖశాంతులతో నిండిన సమాజం వస్తుంది. ఆ ఉద్దేశంతోనే ఇలాంటి కథలన్నీ నేను చెప్తున్నాను మన దేవాలయం ఛానల్లో. ఆ తర్వాత ఏమైందో రామాయణం సుందరకాండలో మళ్ళీ వచ్చే భాగంలో విందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.